ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సాయి కృష్ణాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భగవద్గీతలోని పదకొండవ అధ్యాయ పారాయణం వల్ల కలిగేటువంటి ఫలం తెలుసుకుందాం. సాయిరామ్. పూర్వకాలమున ప్రణీత అను నది ఒడ్డున మేఘంకర అనేటువంటి పురం కలదు. సకల లోకపతి విష్ణువు ఆ చోట నివసించుచు పురజనులకు సౌఖ్యములను ప్రసాదించుండెను. ఆ పట్టణమున మేఖల అనేటువంటి తీర్థరాజ్యం కలదు. ఆ పురమున సునందుడనేటువంటి బ్రాహ్మణ సత్తముడు సదాచార పరాయణుడై వేదశాస్త్ర ప్రవీణుడై ఉండెను. అతడు నిత్యము విష్ణు సన్నిధి యందు గీత ఏకాదశ అధ్యాయమును పారాయణమునచుచుండెను. దానిచే అతనికి బ్రహ్మజ్ఞానం ఉదయింప జీవన్ముక్తుడై అలరారుచుండెను. ఒకప్పుడు అతడు తీర్థయాత్ర చేయుటకై బయలుదేరి అనేక తీర్థములను కాంచి తుదకు వివాహ మండప అనేటువంటి పురమున గ్రామాధికారి చూపిన ఒక మందిరమున ఆ రాత్రికాలమున తాను మిత్రులు నివసించిరి. మరుసటి రోజు ఉదయమున చూచేసరికి అతడు తప్ప తక్కిన వారందరూ అదృశ్యులేరి. ఇంతలో గ్రామాధికారి వచ్చి విషయమంతయు అతనికి ఇట్లు ఎరింగించెను. మహాత్మా, ఈ పురమున నరభక్షకుడు అనేటువంటి ఘోర రాక్షసుడు ఒకడు కలడు. అతడు జనులను బాధించుచుండా మేము అతన్ని ప్రార్థించి ఇతర గ్రామముల నుండి ఇతడు కేతించి నిద్రించు వారిని మాత్రము తిను తినునట్లు ఒప్పించి అందులకై ఈ ధర్మశాలను ఏర్పాటు చేసేది. మీరు తప్ప మీ వెంట ఉన్న వారందరూ అతని చేతనే కబళింపబడిరి. నా కుమారుడు కూడా ఇట్లే అతని చే భక్షించి వేయబడిను. మీలో ఏదియో అలౌకిక శక్తి ఉన్నందుననే మీరు తప్పించుకోగలిగితిరి. నా కుమారుడు ఎట్లు జీవించునని నేను ఆ రాక్షసుని అడుగా గీత ఏకాదశి అధ్యాయమును పారాయణం చేయుచు అభిమంత్రించినటువంటి జలముచే నా రాక్షసత్వమును పోట ఏ కాక నాచే ఇంత దనుక భక్షింపబడిన వారందరూ కూడా ముక్తులదురని వచించెను. ఇట్టి అద్భుత శక్తి ఆ అధ్యాయమునకు ఎలా వచ్చినదని నేను వారిని అడుగా అతడు ఇట్లు పలికెను. విత్తవానుడు అనేటువంటి బ్రాహ్మణుడు ఒకడు నిరంతరము గీత ఏకాదశి అధ్యాయమును పఠించుచుండెను. అతడు మరణించిన పినప అతని అస్థిఖండము ఒక గ్రద్ద నోట కరుచుకొని ఒక గ్రద్ద నోట కరుచుకొని పోతుండగా త్రోవలో ఒక జలాశయము పడెను. అది ఒక జలాశయంలో పడినది. దానిచే ఆ చోట మహాతీర్థముగా మారింది. గీత పదకొండవ అధ్యాయమునకు ఇటువంటి మహిమైనది. రాక్షసుడు ఇట్లు వచించి నా కుమారుని పునర్జీవనముకై నీ చెంతకు పొమ్మని ఆనతించెను. తదుపరి సునందుని ప్రశ్నను పురస్కరించుకొని గ్రామాధికారి ఆ రాక్షసుని వృత్తాంతం ఇట్లు చెప్పదొడిగాను. ద్విజోత్తమ, పూర్వము ఈ గ్రామమున వ్యవసాయము చేసుకునేటువంటి బ్రాహ్మణుడు ఒకడున్నాడు. ఒకనాడతడు పొలంలో కూర్చుని ఉండగా అతని సమీపంలో ఒక గ్రద్ద బాటసారిని పొడిచి చంపుచుండెను. ఒక మునీశ్వరుడు దాన్ని చూచి పరుగిడి వచ్చినంతలో ఆ గ్రద్ద బాటసారిని చంపి ఎగిరిపోయెను. అంతటా ఆ మునిపుంగవుడు ప్రక్కనే ఉండి కూడా బాటసారిని కాపాడని దోషమునకై ఆ బ్రాహ్మణ కృషివులని రాక్షసుడై జన్మించులాగున శపించెను. తర్వాత అనుగ్రహింపుడని ఆ పాఠశాలి వేడుకొనగా గీత ఏకాదశ అధ్యాయము ఏడుసార్లు పఠించి అభిమంత్రింపబడు జలము చే నీకు శాప విముక్తి కలుగగలదని మునీశ్వరుడు పలికెను. కావున మహాత్మా, ఆ రాక్షసుని నా కుమారుని కూడా ఉద్ధరింపుడని గ్రామపాలుడు సునందుని ప్రార్థింపగా అతడట్లే గీత పదకొండవ అధ్యాయమును ఏడుసార్లు పారాయణము చేసి రాక్షసుని శిరముపై చల్లెను. అంతటా ఆ రాక్షసుడు అతనిచే భక్షింపబడిన అభాగ్య జీవులందరూ కూడా దివ్య దేహదారులై విష్ణుపదమును పొందిరి. గ్రామపాలుని కుమారుడు కూడా తండ్రికి సాధుజన సాంగత్యము చేయుచు గీత ఏకాదశ అధ్యాయము పారాయణము చేయుచుండుమనియు పరమాత్మయు శ్రీకృష్ణుని సదా ధ్యానించుచుండుమనియు దానిచే సకల కళ్యాణము లభించుననియు మోక్షసిద్ధి చేకూరుననియు వచించి దివ్యలోకమును కరిగెను. గ్రామాధికారియు అట్లే కావించి ముక్తుడయ్యను. కావున గీత ఏకాదశ అధ్యాయ పారాయణము చే సర్వ పాప విముక్తి పరమాత్మ పదప్రాప్తి చేకూరగలవు. గీత ఏకాదశ ఫలము సర్వపాప విముక్తి పరమాత్మ పదప్రాప్తి. జై శ్రీకృష్ణ.